ఫోన్ ఏది అసలు? నైట్ ఫోన్ ఎక్కడ పెట్టినా? అప్పుడే సెవెన్ అవుతుంది. వాక్యం షేర్ చేయాలి అందరికీ. ఫస్ట్ డీపీ చేంజ్ చేయాలి. వావ్, నాకు ఇష్టమైన హీరోయిన్ ఎంత బాగుందో. రోజుకు మూడు నాలుగు డీపీలు చేంజ్ చేస్తే కానీ మనకు మనశ్శాంతిగా ఉండదు. ఈరోజు ఎట్టు చేసి అనుష్కదే పెట్టుకుంటా, చాలా అందంగా ఉంది. చాలా అందంగా ఉన్నారు. ఎవరెవరు ఏ స్టేటస్ పెట్టారో చూస్తా ఫస్ట్. సువార్త అంటే ఏంటి? వేరే పాస్టర్ది స్టేటస్ పెట్టుకుంది అసలు. మా పాస్టర్ మంచిగా చెప్తాడు వాక్యం. అసలు ఈయన వాక్యం చెప్పుడు రాదు, స్వస్థత వరాలు లేవు. అసలు ఎందుకు ఈయన పెట్టుకుంది? భాషల వరం కూడా లేదు. మాది ఎంత పెద్ద సంఘము, ఛీ, ఈయన పెట్టుకుంది. అంత పెద్ద పాస్టర్ దగ్గరకు చర్చికి వెళ్ళేది, ఇంత చిన్న సంఘం ఉన్న ఈ పాస్టర్ పెట్టుకుంది. అసలు విషయం ఏంటో ఫోన్ చేసి కనుక్కుంటా నాకు.
హలో.
హలో,
ఆ చెప్పమ్మా రిబ్కా, పొద్దు పొద్దున్నే ఫోన్ చేసినవేంట్రా?
మీరేంటంటే వేరే పాస్టర్ స్టేటస్ పెట్టుకున్నారు? అసలు మన పాస్టర్ కదా పెట్టుకోవాల్సింది. అసలు ఆ పాస్టర్కి ఎవరు ప్రేయర్కు రారు. అయినా చిన్న సంఘము, మన పాస్టర్ చూడు ఎంత పెద్ద సంఘము, ఎంతమంది వస్తారు. మన పాస్టర్ దగ్గర స్వస్థత వరాలు ఉన్నాయి, భాషల వరాలు ఉన్నాయి. ఆ పాస్టర్ ఎందుకు మీరు స్టేటస్ పెట్టుకున్నారు అసలు?
అదేంట్రా అలా అంటున్నావు? ఏ సేవకుల స్టేటస్ అయితే ఏంటి, దేవుడి వాక్యం ఒకటే కదమ్మా. ఏంటో ఏమో ఈ జనాలు దేవుని కంటే ఎక్కువ సేవకుల మీదనే అభిమానాన్ని పెంచుకుంటున్నారు. ఎవరి స్టేటస్ అయితే ఏంటి, దేవుడి వాక్యమే కదా. అందరినీ దేవుడే ఏర్పరచుకున్నాడు కదా.
మా పాస్టర్ గారిది ఛానల్ ఓపెన్ చేసి వాక్యం అందరికి షేర్ చేయాలి. మా పాస్టర్ గారు వాక్యం పెట్టినట్టున్నారుగా. అయినా ఇప్పుడు చదివేంత టైం లేదులే. అయినా మనం చదివింది చదవంది వాళ్ళకేమైనా తెలుస్తుందా? ఆమెను పెడితే చదివింది అనుకుంటారులే.
మా సంఘస్థులకి వాక్యం షేర్ చేయడం అయిపోయింది. ఒక్కసారి ఫ్రెండ్స్ గ్రూప్లోకి వెళ్ళి చూస్తా. అర్రే, ఒక కొత్త సినిమా రిలీజ్ అయినట్టుందే, ఇంకెవరు వీళ్ళు చూడనట్టున్నారుగా. వీళ్ళకు లింక్ షేర్ చేస్తా. ఈ పిచ్చి పోరగాళ్ళు అసలు నేను షేర్ చేసేంత వరకు కూడా చూడట్లేదు.
రోజు ప్రార్థన చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదు, రోజు బైబిల్ చదివినా చదవకపోయినా పర్వాలేదు, కానీ కాలేజీ పోయేటప్పుడు ఒక ఐదు నిమిషాలైనా బైబిల్ చదవాలి. ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. నాకు ఈ వాక్యం వచ్చినా కానీ ఈ వాక్యం ఏమన్నా నాకు జరుగుతుందా? నా బ్యాగులో సిల్వ గుర్తుంది కదా, దేవుడు నాకు తోడుగున్నాడులే. హాయ్ రిప్కా,
హాయ్ రియా,
ఏం చేస్తున్నావే?
ఏం లేదే, ఖాళీగానే ఉన్నా, ఫోన్ చూస్తున్నా అంతే. రేపు సండే కదా రియా, ఏం ప్లాన్ చేద్దాం?
ఏముందే, ప్రతి సండే చేసేదే కదా, ఏమన్నా కొత్తగా అడుగుతున్నావు? పొద్దున చర్చికి పోదాం, సాయంత్రం మూవీకి పోదాం. అయినా చర్చికి పోకపోతే మన పాస్టర్ ఊరుకోడు కదనే.
ఓకే రియా, అలాగే వెళ్దాం మూవీకి.
ఓకే.
అయినా నీకు సంగతి తెలుసా, నిన్న సువార్త అంటే ఏం చేసిందో తెలుసా? నేను పొద్దున్న లేవగానే ఫోన్ చూస్తే వేరే ఫాస్ట్ స్టేటస్ పెట్టుకుంది.
అవునానే?
అవును.
అసలు ఆమెకి ఏమన్నా ఈ విశ్వాసం ఉందానే? మన పాస్టర్ దగ్గరికి వచ్చినాకనే కదనే మంచి ఇల్లు కట్టుకున్నారు, బిడ్డలకు పెళ్లి చేసింది, వాళ్ళ కొడుకులకు జాబు, మంచిగా కారు కొనుక్కున్నారు. అసలు పాస్టర్ స్టేటస్ పెట్టుకున్నాడు ఏందే?
అవునే, అసలు వాళ్ళకి ముందు అసలు ఏమీ లేదు. మన పాస్టర్ దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకున్నాకనే కదా వాళ్ళకి అన్నీ వచ్చినాయి. అసలు వేరే వాళ్ళ పాస్టర్ స్టేటస్ పెట్టుకుంటే నాకు చాలా కోపం వచ్చింది. నేను ఫోన్ చేసి అడిగేసినా కూడా.
అవునానే, ఫోన్ చేసావానే? మంచి పని చేసావే.
అవునే మరి, అసలు మన పాస్టర్ అంటే ఏమనుకుంటుంది అసలు ఆమె? మన పాస్టర్ కదా అంతర్జాతీయ ప్రసంగికులు, ఇరవై దేశాలకు వెళ్ళి సువార్తను ప్రకటించారు.
అవునే, మన పాస్టర్ కంటే గొప్ప వాళ్ళు ఎవరు లేరే. ఇంకెవరైనా చర్చిలో అలా చేస్తే ఊరుకునేదే లేదు. సరే, నేను వెళ్ళొస్తానే.
పొద్దటి నుండి మనసులో మనసు లేదు. అసలు నేను ఏం తప్పు చేసినా? దేవుని వాక్యాలే కదా స్టేటస్ పెట్టుకున్నా. ఆ అమ్మాయి ఎందుకు అలా మాట్లాడింది? ఒకసారి వెళ్ళి ముఖాముఖిగా మాట్లాడి వస్తే నేను ఆ బాధ పోతుంది.
ప్రైజ్ బాగున్నావా?
ప్రైజ్ లార్డ్ ఆంటీ, కూర్చోండి.
సరే అమ్మా.
ఇలా సడన్ గా వచ్చారేంటంటీ?
ఆ, ఏం లేదమ్మా, పొద్దున నాకు ఫోన్ చేసి స్టేటస్ గురించి మాట్లాడావు కదమ్మా, దాని గురించి మాట్లాడడానికి వచ్చానమ్మా.
ఆ, చెప్పండి ఆంటీ.
పొద్దున ఫోన్ చేసి స్టేటస్ గురించి మాట్లాడావు కదమ్మా, మన పాస్టర్ది మాత్రమే స్టేటస్ పెట్టుకోవాలని నువ్వు అన్నావు కదమ్మా. అంటే మన పాస్టర్ది మాత్రమే పెట్టుకోవాలని బైబిల్లో ఎక్కడ రాసి లేదు కదమ్మా. అలా దేవుడు సేవకులను కొందరిని సువార్థికులుగాను, కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను నియమించి వాడుకుంటున్నాడమ్మా. మనము సేవకులను ఎవరినీ కించపరచకూడదమ్మా.
మనం ఫస్ట్ నుంచి ఆ చర్చ్కే వెళ్తున్నాం కదా ఆంటీ, మీరు సడన్ గా వేరే వాళ్ళ స్టేటస్ పెట్టేసరికి నేను అలా అన్నాను.
అయితే ఏంటమ్మా, దేవుడు మాట్లాడాలనుకుంటే ఎలాగనైనా మాట్లాడగలడమ్మా. అది వాట్స్ వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫేస్బుక్ ద్వారా కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ ద్వారా, గోడ మీద ఉన్న వ్రాతల ద్వారా, అలాగే పత్రికల ద్వారా దేవుడు ఎలాగనైనా ఎప్పుడు ఎలాగ ఎవరిలో నుండి మాట్లాడతాడో మనకు తెలియదమ్మా. కాబట్టి దేవుడు వాక్యం వైపు చూడాల మనం, కానీ సేవకుల వైపు చూడకూడదమ్మా. నేటి సమాజంలో చాలా మంది సంఘస్థులు వచ్చే పాస్టర్ని ఒక విధంగా, తక్కువ మంది వచ్చే పాస్టర్ సంఘాన్ని ఒక విధంగా మాట్లాడుతూ ఇలాగే ఉన్నారమ్మా. మనం అలాగ ఉండకూడదు. ఏ సేవకుడిలో నుండైనా వెలువడేది దేవుని యొక్క మాటలే. ఆ మాటలను మనము చూస్తూ, వాటిని వింటూ, ఆ వాక్యానుసారంగా జీవిస్తూ మన జీవితాన్ని మనము దేవునికి ఇష్టానుసారంగా జీవించాలని దేవుని యొక్క ఉద్దేశం, మన లక్ష్యం కూడా అలాగే ఉండాలమ్మా. నీవు కూడా తప్పుగా అలా ఎప్పుడు ఆలోచించకమ్మా. మంచిగా బైబిల్ చదువుకో, దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తూ ముందుకు కొనసాగుదామమ్మా.
అందరూ అలాగే ఉన్నారు కదా ఆంటీ, అలాగనే నేను కూడా అలానే అన్నాను ఆంటీ. ఇప్పటి నుంచి ఏ సేవకుని నేను కించపరచను ఆంటీ. సారీ ఆంటీ, నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. ఇప్పటి నుంచి అందరినీ గౌరవిస్తాను ఆంటీ.
సర్లే అమ్మా, పర్వాలేదు. నీకు తెలియదు కాబట్టి చెప్పాలని వచ్చినమ్మా. ఇక నుండైనా మనము దేవుని చిత్తానుసారంగా మనము ఆ రీతిగా జాగ్రత్తగా ముందుకు కొనసాగుదామమ్మా.
Okay aunty.
సరే అమ్మా, వెళ్ళొస్తాను.
సువార్త ఆంటీ నాకు చెప్పింది కనుక నేను తెలుసుకోగలిగాను. రీతా కూడా నాలాగే ఆలోచిస్తుంది. రీతాకు వెళ్ళి చెప్పి రీతా జీవితాన్ని కూడా సరిచేస్తాను.
చాలామంది ఎక్కువ మంది సంఘానికి వస్తే ఆ పాస్టర్ గారిని ఒక విధంగా చూస్తారు. తక్కువ మంది సంఘానికి వస్తే ఆ పాస్టర్ గారిని ఒక విధంగా చూస్తూ ఉంటారు. ఒక్కరే దేశానికి మొత్తం సువార్తను ప్రకటించలేరు కదా. అందుకే దేవుడు ఇంతమందిని ఎన్నుకొని ఏ ప్రదేశంలో వాడుకునే వాళ్ళని దేవుడు ఆ ప్రదేశంలో వాడుకుంటున్నాడు. కాబట్టి ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరిని కూడా కించపరచకూడదు. కీర్తనలు నూట ఐదు పద్నాలుగులో చూస్తే, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదనియు నా ప్రవక్తలకు కీడు చేయకూడదనియు ఆయన ఆజ్ఞ ఇచ్చి ఆయన ఎవరినైనను వారికి హింస చేయనీయలేదు. ఆయన వారి కొరకు రాజులను గద్దించెను. దేవుడు ఈ యొక్క మాటను ప్రవక్తల విషయంలో ఆజ్ఞగా మనకి ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. కాబట్టి ఇది కూడా మనం ఒక ఆజ్ఞగా తీసుకుని ఏ సేవకులను కూడా కించపరచకుండా, అవమానపరచకుండా ప్రతి ఒక్కరిని కూడా గౌరవించాలని కోరుకుంటున్నాను. ఆజ్ఞ అతిక్రమమే పాపము. కాబట్టి ఈ యొక్క మాటను కూడా మనము మీరినట్లయితే ఆజ్ఞను అతిక్రమించినట్లే. కాబట్టి ఆజ్ఞను అతిక్రమించి పాపము చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాను.